ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి రమణయ్య గారు, వేదికను అలంకరించినటువంటి పెద్దలు జేబీ రాజు గారు, అదేవిధంగా మరి జంగా కృష్ణమూర్తి గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, సూర్యనారాయణ గారు, అదేవిధంగా వేదికను గోపాల్ సింగ్ గారు ప్రముఖ న్యాయవాది, వేదికను అలంకరించినటువంటి గౌరవనీయులు పెద్దలు, అనేక ఉద్యమాల్లో అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ముఖ్య నాయకులు, ఇక్కడికి విచ్చేసినటువంటి అనేక సంఘాల ప్రముఖులు, మేధావులు, ఎంతో కాలంగా మరి SC, ST, BC, minority ఉద్యమాల్లో ప్రముఖ పాత్ర పోషిస్తున్నటువంటి సోదరి సోదరులారా, మరి కర్పూరి ఠాగూర్ జననాయకు అని అంటేనే మరి బీహార్ రాష్ట్రంలో అసలు ఏ విధంగా రెండుసార్లు ఒక అగ్రకుల పార్టీలో, అంటే జనతా పార్టీ, జనతాదళ్ సోషలిస్టు ఉద్యమంలో రామ్ మనోహర్ లోహియా నేతృత్వంలో ఉండి మరి ఏ విధంగా ఒక బీహార్ అని అంటేనే ఒక ఆటవిక రాజ్యం. ఒక ఆటవిక రాజ్యం అని అంటే ప్రతి కులానికి కూడా ఒక ప్రైవేటు సైన్యం ఉంటుంది అక్కడ. అగ్రకులాల యొక్క ఆధిపత్యం పడగలు విప్పుతున్నటువంటి రాష్ట్రం. అటువంటి రాష్ట్రంలో ఒక నాయి బ్రాహ్మణ కులంలో జన్మించినటువంటి ఒక సాధారణ వ్యక్తి మరి ఏ విధంగా అసలు ఒకసారి విద్యాశాఖ మంత్రిగా, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా, రెండుసార్లు ముఖ్యమంత్రులుగా, అదేవిధంగా మరి మహిళలకు రిజర్వేషన్లను కల్పించే వ్యక్తిగా, ఈబీసీలకు రిజర్వేషన్లు కల్పించే వ్యక్తిగా, బీసీలకు రిజర్వేషన్లు కల్పించే వ్యక్తిగా ఏ విధంగా అద్భుతాలను సృష్టించడం జరిగింది అని అంటే అది మన కులంలో, మన సమాజంలో జన్మించడం వల్ల ఆ కమిట్మెంట్ అనేది ఏ పార్టీలో ఉన్నా, ఎవరి నేతృత్వంలో ఉన్నా ఈ సమాజంలో ఒక మార్పు తీసుకురావాలి, ఒక పరివర్తన తీసుకురావాలనే పట్టుదల ఉండటం వల్లనే అది సాధ్యమైంది. కాబట్టి ఎంతోమంది నాయకులు ఉండవచ్చుగాక, ఎంతో మొత్తం ఏంటంటే కరడు కట్టినటువంటి కుల వ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా గాఢాంధకారం నిజంగా బీహార్ రాష్ట్రంలో ఒక మామూలు వ్యక్తి, బీపీ మండల్ లాంటి వ్యక్తి, లేదా లాలూ ప్రసాద్ యాదవ్ లాంటి వ్యక్తి, కర్పూరి ఠాగూర్ లాంటి వ్యక్తులు మరి సోషలిస్టు గ్రూప్లో ఉండి మరి ఇలాంటి అద్భుతాలనే చేయగలిగారు అని అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి ఆయన తీసుకొచ్చినటువంటి ఫార్ములా కర్పూరి ఠాగూర్ ఫార్ములా అని అంటేనే బీసీలలో గుండుగుత్తగా ఒకే కేటగిరీ కాకుండా బీసీలలో కూడా బాగా వెనుకబడినటువంటి ఎంబీసీలకు విద్యా ఉద్యోగ రంగాల్లో వర్గీకరణ చేయటం, మహిళలకు వర్గీకరణ చేయటం, మన బీసీలలో సంచార బీసీ కులాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒక మార్పు, ఒక అభివృద్ధి వచ్చింది అని అంటే అది అన్ని కులాలకు మొత్తం ఏంటంటే ఎవరి వాటా వాళ్లకు దక్కే విధంగా మార్పు రావాలి అనే ఒక మహత్తరమైనటువంటి ఆశయాన్ని ఇంట్రడ్యూస్ చేయటం వల్ల భారతదేశానికే ఒక దిక్సూచిలాగా మారినటువంటి వ్యక్తి జననాయక్ కర్పూరి ఠాగూర్ అనే దాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మళ్ళీ ఇప్పుడు స్వాతంత్రం వచ్చినాక మనం పోరాటం చేస్తున్నాం.
బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలి, మహిళలకు రాజకీయ రిజర్వేషన్లు కావాలి, ఎంబీసీలకు కావాలి, సంచార జాతులకు కావాలి అని మనం పోరాటం చేస్తున్నాం. కానీ స్వాతంత్రానికి పూర్వమే ఈ దేశంలో 1947కు ముందే 1902లో ఛత్రపతి సాహు మహారాజ్ మొదటిసారిగా రాజకీయ రిజర్వేషన్లు కల్పించినటువంటి వ్యక్తి. అదేవిధంగా 1909లో మింటో మార్లే రిఫార్మ్స్ ద్వారా ముస్లిం సమాజం ఈ భారతదేశంలో 11 ప్రెసిడెన్సీలలో రాజకీయ రిజర్వేషన్లను సాధించి మొదటిసారిగా అమలు చేసినటువంటి చరిత్ర ఈ భారతదేశంలో ఉంది. ముస్లింలు పోరాటం చేసి మాకు హిందువులతోటి 90%గా ఉన్న హిందువులతోటి పోరాటం చేసి గెలవలేం, మేము 10% ఉన్నాం కాబట్టి సపరేట్ ఎలక్టరేట్ ఇవ్వమని చెప్పి పోరాటం చేయటం వల్ల 1909లో రిజర్వేషన్లు ముస్లిం సమాజానికి వచ్చాయి. ఆ తర్వాత నాన్ బ్రాహ్మణ్ మూమెంట్ తమిళనాడులో జస్టిస్ పార్టీ నాయకత్వంలో మేము ఈ బ్రాహ్మణుల యొక్క పెత్తనంతో ఆధిపత్యంతో గెలవలేము అని వాళ్ళు 3-4 సంవత్సరాలు ఉద్యమం చేస్తే ఆ తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీలో రాజకీయ రిజర్వేషన్లు సాధించినటువంటి చరిత్ర ఉంది. ఆ తర్వాత 1919లో క్రిస్టియన్లకు రాజకీయ రిజర్వేషన్లు, సిక్కులకు రాజకీయ రిజర్వేషన్లు, అదేవిధంగా నాన్ బ్రాహ్మణులకు రాజకీయ రిజర్వేషన్లు వచ్చే విధంగా మాంటేగ్ చెమ్స్ఫర్డ్ రిఫార్మ్స్ ద్వారా రిజర్వేషన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఉంది. 1932లో బాబాసాహెబ్ అంబేద్కర్ రౌండ్ టేబుల్ సమావేశాల్లో మా అంటరాని కులాలకు ఎందుకు రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వరు అని ప్రశ్నిస్తే, పోరాటం చేస్తే మరి కమ్యూనల్ అవార్డు ద్వారా బ్రిటిష్ ప్రభుత్వం ఎస్సీలకు ఏంటిది అని అంటే రాజకీయ రిజర్వేషన్లు ఇచ్చిన చరిత్ర ఉంది. 1935కి వచ్చేటప్పటికి చట్టంలో మహిళా సమాజానికి కూడా బ్రిటిష్ వాళ్ళు రాజకీయ రిజర్వేషన్లు కల్పించినటువంటి చరిత్ర ఉంది. అంటే 1902 నుంచి 1935 వరకు భారతదేశంలో వివిధ కులాలు, వివిధ మతాలు మాకు రాజకీయ రంగంలో వాటా కావాలని పోరాటం చేసి సాధిస్తే కాంగ్రెస్ పార్టీ దుర్మార్గమైనటువంటి పార్టీ కాబట్టి 1950లో ఏర్పడినటువంటి రాజ్యాంగంలో ముస్లింల రిజర్వేషన్లను తీసివేసింది, పోరాటం చేసి సాధించిన దాన్ని. మహిళల రిజర్వేషన్లను తీసివేసింది, నాన్ బ్రాహ్మణుల రిజర్వేషన్లను తీసివేసింది, సిక్కుల రిజర్వేషన్లను తీసివేసింది, క్రిస్టియన్ రిజర్వేషన్లను తీసివేసింది. బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఉండటం వల్ల వాటిని గత్యంతరం లేక వాటిని కొనసాగించాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలకే పరిమితం చేశారు. కాబట్టే ఆ విధంగా ఉన్న హక్కులను, అధికారాలను, రాజకీయ రిజర్వేషన్లనే తీసేసి మళ్ళీ మనలందరినీ రాజకీయ బానిసలుగా చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. రాజ్యాంగ సభలో కాంగ్రెస్ పార్టీకే మెజారిటీ ఉంది కాబట్టి తనది కోనుకున్నదే జరిగింది. ఇప్పుడు అందుకనే మొత్తం తర్వాత కాన్షీరామ్ గారు అనే వ్యక్తి, కర్పూరి ఠాకూర్ అనే వ్యక్తి, కామరాజ్ నాడార్ అనే వ్యక్తి, అనేక మంది, లాలూ ప్రసాద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, రామ్ మనోహర్ లోహియా, ఇలాంటి వ్యక్తులు ఏంటిది అని అంటే మళ్ళీ మన సమాజంలో కొన్ని హక్కులు, అధికారాలు, రిజర్వేషన్లు సాధించడానికి మళ్ళీ పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. గతంలో పోరాటం చేసి సాధిస్తే వాటిని తీసివేస్తే ఇప్పుడు మళ్ళీ రాజకీయ రిజర్వేషన్లు కావాలని మన బీసీలంతా ఇప్పుడు పోరాడుతున్నాం. మహిళలకు ఏదో విధంగా మొన్న మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది. ఈ బీసీలకు విద్యా ఉద్యోగ రంగంలో ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పుడు బీసీలు మొత్తం ఏంటంటే రాజకీయ బానిసలుగా ఉన్నాం. కాబట్టి ఇంతమంది మహనీయుల యొక్క స్ఫూర్తితోటి ఇప్పుడు స్వతంత్రంగానే కాన్సీరామ్ గారి యొక్క సిద్ధాంత దృష్టితోటి, బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క సిద్ధాంత దృష్టితోటి ఒక స్వతంత్రమైనటువంటి ఉద్యమం ద్వారానే మనం అధికారంలోకి రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆయా అగ్రకుల పార్టీలలో ఉండి పనిచేయటము అని అంటే, డిమాండ్ చేయటము అని అంటే చాలా పరిమితే ఉంటుంది. అదే స్వతంత్ర ఉద్యమం అయితే ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, కాన్సీరామ్ గారు, మాయావతి, అదేవిధంగా అన్నాదురై, డిఎంకే, ఈ విధంగా కరుణానిధి, వీళ్ళంతా స్వతంత్రులు, విప్లవకారులు. కాబట్టి మనకు ఆ స్వేచ్ఛా స్వాతంత్రాలు ఉంటాయి. కాబట్టి ఆ దృక్పథంతో మళ్ళీ వెళ్ళి రాజకీయ బానిసత్వం నుంచి విముక్తి కావటానికే మనం ఉద్యమం చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అందుకనే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో బీసీలు రాజకీయ బానిసలుగా ఉన్నాం. ఎంత డబ్బున్నా, ఎన్ని ఇండ్లున్నా, ఎన్ని కార్లున్నా, లేకపోతే ఎన్ని ఇంటలెక్చువల్స్ ఉన్నా మనం రాజకీయ బానిసలమే. అసెంబ్లీ మనకు క్లోజ్ చేయబడింది. అసెంబ్లీలో నాయి బ్రాహ్మణులు, కుమ్మర్లు, కమ్మర్లు ఇలాంటి ఎంబీసీ కులాలకు ప్రవేశం లేదు, ఎమ్మెల్యేలు కావటం లేదు. రాజకీయ బానిసత్వంలో ఉన్నాం. కాబట్టి దాన్ని తుదముట్టించడమే కర్పూరి ఠాగూర్కి ఇవ్వాల్సినటువంటి నిజమైనటువంటి నివాళి అని చెప్పి తెలియజేస్తూ, మరి నాకు విజయవాడలో మీటింగ్ ఉంది 2 గంటలకు, నేను వెళ్ళటానికే సమయం పడుతుంది. కాబట్టి నాకు ముందుగా సమయం ఇచ్చిన మిత్రులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మరొకసారి కమిటీ మిత్రులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై పూలే, జై భీమ్, జై భారత్.